Shri Tamatam Ramasubbareddy son of Chennareddy Guruvaiah Thota, Shri Vempalli Venkata Sivareddy son of Chinna Venkatapathi Reddy Nadimpalli, Shri Vempalli Rajamma wife of Venkata Subbareddy, అలాగే శ్రీ వేంపల్లి శివారెడ్డి వేదిక మీదకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. శ్రీ డి రామిరెడ్డి గారు వైస్ ప్రెసిడెంట్ రెడ్ల వీరికి శ్రీ కల్లూరు వెంకట వారిని వేదిక మీదకి
ఏకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే శ్రీ గురవే నమః. తస్మై గురవే నమః.
సొమ్ముతో డబ్బుతో ఇవన్నీ అప్పులన్నీ పోను కొంత నిలువ డబ్బు ఏర్పడిన కారణంగా పేద విద్యార్థులందరికీ, రెడ్ల విద్యార్థులందరికీ కూడా చదువుకునే ప్రోత్సాహ ప్రోత్సాహాన్ని అందించాలనే ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అదే మాదిరిగా గతంలో ఈ కళ్యాణ మండపానికి ఇచ్చిన దాతలందరికీ కూడా సన్మాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి గతంలో మాకు ఇచ్చిన డబ్బులు సద్వినియోగమైందని దాతలందరూ కూడా ఇక్కడికి వచ్చి చూసి ఈ ఈ కళ్యాణ మండపానికి అప్పులు కూడా పోయి నిలువలేకి వచ్చి ఈ పిల్ల పేద పిల్లలకందరికీ చదువుకునేదానికి మనం ప్రోత్సాహకాలు ఇవ్వడం అనేది వాళ్ళు కూడా సంతోషపడాల్సిన విషయం. మీ డబ్బుతోనే ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి భవిష్యత్తులో మనం అందరం కూడా ఐక్యతగా ఉండి పోరాడుకుంటూ ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రొద్దుటూరు పట్టణంలో చేస్తే బాగుంటుందని కూడా నా సలహా ఇస్తూ, మరి మీరు చేసే అన్ని మంచి కార్యక్రమాలకు నా సపోర్ట్ ఎల్లవేళలా ఉంటుందని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పర్టికులర్గా ఈ యొక్క ఏరియాలో చేసి కూడా మంచి వాతావరణం బాగుంటుంది అని చెప్పేసి ఒక మంచి ఆలోచనతో ఆ రోజు ఇక్కడ ఈ ఆర్గనైజేషన్ చేసినటువంటి వారందరూ కూడా ఒక మంచి సూచన సలహా మేరకు దీన్ని ఆ రోజు ప్రారంభించడం జరిగింది. అదృష్టవశాత్తు అది అనుకున్నంత మాత్రమే ప్రతి ఒక్కరు కూడా దాతలంతా సహకరించారు.
వారి సహాయం వల్లనే ఈరోజు ఇంత పెద్ద కళ్యాణ మండపాన్ని కట్టుకోవడమే కాకుండా పక్కన రూమ్స్ కానివ్వండి, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అన్నింటి కూడా చేసుకుంటూ పోతున్నాం. మరి ఇప్పుడు వచ్చినటువంటి ఈ యొక్క ఆదాయంలో ఒక మంచి కార్యక్రమం చేయాలా, పేదలకు, డబ్బు లేనటువంటి వారికి, ఆదాయం లేనటువంటి వారికి, మంచి చదువులు ఉత్తీర్ణయ్యేటువంటి వారికి మరి ఆర్థిక సాయం చేస్తే గిన వారి యొక్క వృద్ధికి అన్ని రకాల ఈ యొక్క సంఘం చేదోడు వాదోడుగా ఉన్నట్టు అవుతుంది. వారి భవిష్యత్తు పునాది వేసిన అవుతామని చెప్పేసి ఉద్దేశం మీద ఈ కార్యక్రమం ఇంతకు కూడా చేశారు. నేను కూడా అప్పుడు రెండు మూడు సార్లు వచ్చాను. మరి ఆ కార్యక్రమాన్ని ముఖ్యంగా ఇక్కడ చేసుకుంటున్నాం మనం ఈరోజు. నేను ఇంకోటి సలహా ఇస్తున్నాను. ఇంతకుముందు కూడా ఇదే రకంగా ఇచ్చాం మనం. చాలా మంది స్టూడెంట్స్ ఈ యొక్క ఆర్థిక సాయం అందించాము. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అయినా ఎవరు ఈరోజు మంచి భవిష్యత్తులో ఉండి మంచి అధికారంలో ఉన్నటువంటి వారు ఉంటే కూడా వారిని కూడా ఆహ్వానించి వారి యొక్క సూచనలు సలహాలు కూడా ఇస్తే బాగుంటుంది, దీనివల్ల ఏ రకంగా మేము అభివృద్ధిలోకి వచ్చామని చెప్పేసి వాళ్ళ ద్వారా కూడా చూస్తే బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నా. కనీసం నెక్స్ట్ ఇయర్ కైనా కానీ ఆ కార్యక్రమం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఏదేమైనా కానీ మరి కళ్యాణ మండపం కట్టడమే కాదు, దీనికి మెయింటెనెన్స్ కూడా పెద్ద కష్టము, పెద్ద కృషి కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమాన్ని అంతా కూడా ఈ కమిటీ సభ్యులంతా కూడా బాగా ఆర్గనైజ్ చేస్తున్నారు, బాగా మెయింటైన్ చేస్తున్నారు. అన్ని రకాల ఇది ఇంకా అభివృద్ధి పదంలోకి రావాలా, ఇంకా రెండో సంఘం ఇదే కాకుండా ఇంకా ఏదైనా కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు వస్తే మన ప్రభుత్వంలో దాతలు కలవలేదు, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు కూడా చేసుకునేదానికి కూడా అవకాశం ఉంది. ఆలోచించి ఎవరైనా దయచేసి సలహాలు సూచనలు ఇస్తే కూడా ఆ కార్యక్రమాన్ని కూడా రెడ్ల సంఘం టేకప్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ విధంగా ఇంతకుముందు చేసినట్టే ఇది ఒక పర్వదినం. ఎందుకంటే దాదాపు ఇరవై రెండు సంవత్సరాల క్రితం నుంచి ఈ రెడ్ల సంఘం అనేది ఇరవై సంవత్సరాల నుంచి ప్రారంభించబడినా అప్పటి నుంచి విరాళాలు ఇచ్చిన వాళ్ళంతా ఉన్నా కూడా ఒక్కసారిగా అందరూ కలవడం కానీ వీళ్ళందరినీ ఒకచోట కలిపి అందరినీ సత్కారము ఇటువంటి చేయడం అనేది ఈ రోజు జరగడం అనేది చాలా ముఖ్యమైన విషయము. ఈ రోజు జరగడంలో ఈ సమయంలో జరగడము, ఈ సమయంలో నేను కూడా ఈ కమిటీలో ఉండడం కూడా నేను ఒక అదృష్టంగా భావిస్తాను. ఈ అందరి ఇరవై రెండు వేల రెండవ సంవత్సరంలో డాక్టర్స్ నాగలక్ష్మి రెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరు ఒక ఆలోచన నుంచి స్టార్ట్ అయిన ఈ రెండో సంవత్సరంలో ఇంకా పోను పోను ఇంకా కొంతమంది పెద్దలు రామిరెడ్డి గారు, మన చిన్నారెడ్డి గారు, కొండల కొండల మరియు తిరుపతి సూర్యనారాయణ, లక్ష్మీ గారు, లక్ష్మీరెడ్డి గారు, ఇట్లా ఒక ఏడెనిమిది మంది, పది మంది కలిసి వాళ్ళ ఆధ్వర్యంలో చాలా కష్టపడతా ఈ చందాలు వసూలు చేయడము, ఇవన్నీ చేస్తా ఈ దీనికి కళ్యాణ మండపాన్ని స్టార్ట్ చేస్తా వచ్చారు. మేము ఒక నేను మాధవ్ రెడ్డి, వీరారెడ్డి ఇలాంటి వల్ల మాకు పదేళ్ల క్రితం పిలుస్తాం. మా చేతనైన ఆర్థిక సాయం కానీ మా చేతనైన పొదుపు చేస్తా వచ్చాం. ఏదేమైతే ఈ పొదుపు కష్టాలన్నీ బయటికి పోయి ఇప్పుడు కళ్యాణ మండపం విద్యార్థులకు, పేద విద్యార్థులకు ఒక ఒక కల్మూరం లాగా ప్రతి సంవత్సరం చందాలు ఇస్తా ఉంటారు, విరాళాలు ఇస్తా ఉంటారు, వేరే ఇస్తాము. కానీ ఇక్కడి నుంచే రెడ్డి గారు చెప్పినారు, రెడ్ల రెడ్ల గురించి అవన్నీ ఇదినే సైరాజ్ రెడ్డి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, బుడ్డా వెంకటరెడ్డి, వీళ్ళంతా అగ్రగణ్యులు, అట్లే వేగు మన మహాజ్ఞాని. కాబట్టి ఇదంతా గతం. ప్రస్తుతం పరిస్థితి ఏమంటే రెడ్ల సామాజిక వర్గం ఎక్కువ భాగము రైతులు ఉన్నారు. రైతులే ఎక్కువ రెడ్ల సామాజిక వర్గంలో ఉన్నారు. రైతులే వ్యవసాయం పరిస్థితి చెప్పాల్సిన అవసరం లేదు. అంటే వ్యవసాయం చేస్తే వ్యవసాయం వ్యవసాయంలో బాగుపడతారంటే ఆ భూమికి ధరలు ఎక్కువ, లేదా పిల్లలు వ్యవసాయాన్ని తీసుకుంటా కూడా మీరు మీరు చాలా కష్టం, మామూలు కష్టం కాదు, చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే మనకు రిజర్వేషన్ లేవు రావు. సో మీరు చాలా కష్టపడి మీ కుటుంబాల స్థాయిని మీ కుటుంబాల స్థాయిని ఆర్థిక పరిస్థితిని బాగు చేస్తే మీ తల్లిదండ్రులు కాదు, వ్యవసాయం సాధ్యం కాదు. సో
రెడ్ల సేవా సంఘంకు ఇతోధికంగా సేవలు అందిస్తున్నటువంటి ప్రొద్దుటూరు శాసనసభ్యులు మైదుకూరు మాజీ రెడ్డి గారిని ఈ యొక్క సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాము. పోరెడ్డి నరసింహారెడ్డి గారు ప్రొద్దుటూరు శాసనసభ్యులు శ్రీ నంద్యాల వరదరాజు రెడ్డి గారిని సన్మానిస్తున్నారు. అటు పిమ్మట గౌరవ ప్రొద్దుటూరు శాసనసభ్యులు శ్రీ నంద్యాల వరదరాజు రెడ్డి గారు.
హలో, ఈయన బ్యాక్ రమ్మని చెప్పాను.
కొండల సుబ్బారెడ్డి గారు బ్యాగులు అందజేసిన కొండల సూర్యనారాయణ రెడ్డి గారు ఉద్దేశంతో బ్యాగును ఇవ్వలేకపోతున్నాము. ఈ సమావేశం అనంతరము శ్రీ జి తదనంతరం శ్రీ రామ్మోహన్ రెడ్డి గారి అనంతరం పి రామ్మోహన్ రెడ్డి గారు, తదనంతరం జి రాజగోపాల్ రెడ్డి గారు, ఏ కౌన్సిల్ ఏం చేస్తున్నాము ఇక్కడ సమయం పెట్టారా?